यते नियसोनना तेलङ्गाना वीरचरितलकोणना तेलङ्गाना तियते निय सोनना तेलङ्गाना वीरचरितलकोणना तेलङ्गाना తరగలై గోదారి తల స్నానమయ్యింది నురగలై కృష్ణమ్మణి కాళ్ళు కడిగింది తరగలై గోదారి తల స్నానమయ్యింది నురగలై కృష్ణమ్మణి కాళ్ళు కడిగింది తల్లిని కడుపులో తరగ గనులు తల్లిని కరుపులో తరగనని గనులు సింగరేని సిరులు నల్లబంగరు కొరలు తీయతేనియ సోననా తెలంగాణ వీరచరిత్రల కోననా తెలంగాణ पोतन्न कैतलो पोङ्गिपोरलिन भक्ति रुद्रम्म चाटिन्दिनी पराक्रमशक्ति पोतन्न कैतलो पोङ्गिपोरलिन भक्ति रुद्रम्म चाटिन्दिनी पराक्रमशक्ति पाल्कुरि कवना देशि पदमुलबाट పాల్కురికి కవనాన దేశి పదముల బాట పలుకే బంగారమౌ రామదాసుని పాట తీయే నీయ సోననాథలంగా వీర చరిత యములాడవేల్ పునకొ కోడె మొక్కుల కొలుపు జాన్ పాడు సైదులు పీరి దట్టిల మెరుకు యములాడవేల్ పునకొ కోడె మొక్కుల కొలుపు జాన్ పాడు సైదులు పీరి దట్టిల మెరుకు మేదకు చర్చిలు తలుకు క్రీస్తు కతలను తెలుపు మేదకొచ చిలోతలుకు క్రీస్తుకతలను తెలుపు తెలగానది నీర్పు సామరస్యమునిలుపు తీయతేనియ సోననా తెలంగాణం ప్రియచేతల పోననా తెలంగాణం रामप्प शिल्पल राजिल्लेडी सौरु निङ्गिनण्टिन तीरु निलिचारमीनरु रामप्प शिल्पल राजिल्लेडी सौरु निङ्गिनण्टनतीरु निलिचारमीनरु अडविलो देव भद्राद्रि रामुडु अडविलो देवुडु भद्राद्रिरामुडु आदिवासि किमुकुम्रम्मु भीमुडुयते नियसोनना तेलङ्गाना वीर चरितल कोणना तेलङ्गाणायते नियसोन तेलङ्गाना वीर चरितल कोण E aí,